పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడి తరువాత వాయుగుండంగాను, తుఫానుగాను, తీవ్ర తుఫానుగా మారి బంగ్లాదేశ్ వద్ద తీరాన్ని తాకిన రెమల్ సైక్లోన్ ప్రస్తుతం బంగ్లాదేశ్ ఈశాన్య ప్రాంతంలో well marked low pressure area అంటే ఉపరితల ఆవర్తనంగా కేంద్రీకృతమై ఉన్నది. అల్పపీడనం వల్ల, వాయుగుండం వల్ల లేక తుఫాను వల్ల వీచే గాలి వేగాన్ని బట్టి అది అల్పపీడనమా, వాయుగుండమా, తుఫానా లేక తీవ్ర తుఫానా అనే విషయాన్ని నిర్ధారిస్తారు. వాతావరణ విశేషాలను సేకరించేందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని తుఫానుల వంటి విపత్తులు సంభవించే సమయంలో భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు ఆ తుఫాను యొక్క తీవ్రత, దశ, గమనాన్ని వివరించేందుకు, ఈ విషయమై పౌరులను ముందస్తుగా హెచ్చరించేందుకు అవసరమైన చర్యలను తీసుకుంటుంది. ముఖ్యంగా తుఫానుల వంటి ప్రకృతి విపత్తుల గురించి భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు విడుదల చేసే పటాలు ఈ విపత్తుల సమయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకునేందుకు, నష్ట నివారణకు ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయి. సమాచార ప్రసార సాధనాలు ఈ సమాచారం ఆధారంగానే ప్రజల్ని అప్రమత్తం చేస్తాయి. తుఫానుల వంటి విపత్తుల సమయంలో సమాచారాన్ని ఖచ్చితంగా తెలుసుకోవడానికి భారత వాతావరణ శాఖ విడుదల చేసే పటాలలోని వివిధ అంశాల గురించి మనకు ముందస్తు అవగాహన ఉండాలి. తుఫాను గమనానికి సంబంధించి వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ పటంలో నలుపు, ఎరుపు రంగులతో కూడిన ఈ రేఖ తుఫాను యొక్క గమనాన్ని, సైక్లోన్ ట్రాక్ను తెలియజేస్తుంది. ఇందులో నలుపు రంగు ఇప్పటి వరకు సైక్లోన్ ఎంతవరకు ప్రయాణించింది, ఎరుపు రంగు ఈ సైక్లోన్ ఇక ముందు ఎటువైపు ప్రయాణిస్తున్నదనే విషయాన్ని మనకు ముందస్తుగా తెలియజేస్తుంది. సైక్లోన్ గమనాన్ని తెలియజేసే రేఖకు ఆవరించి ఉన్న ఆకుపచ్చ రంగు, నీలిరంగు, బూడిద రంగు వలయాలు సైక్లోన్ ప్రభావము ఏ ఏ ప్రాంతాల మీద ఉంటుందో అన్న విషయాన్ని మనకు సులభంగా తెలియజేస్తాయి. ఈ సీజన్లో బంగాళాఖాతంలో ఏర్పడిన రెమల్ సైక్లోన్ దిశను, గమనాన్ని మనం పరిశీలిస్తే ఇది మే నెల ఇరవై నాలుగవ తేదీ అర్ధరాత్రి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా ఏర్పడింది. అల్పపీడనంగా ఉన్నప్పుడు గాలి వేగము గంటకు నలభై ఐదు కిలోమీటర్లు. తర్వాత ఇది ఈశాన్య దిశగా కదిలి మే ఇరవై ఐదు అర్ధరాత్రికి తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఈ సమయంలో గాలి వేగము గంటకి యాభై ఐదు కిలోమీటర్లు. మే నెల ఇరవై ఐదవ తేదీ ఇది తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉన్నది. ఇక్కడ ఈసీబీ అంటే East Central Bay of Bengal, తూర్పు మధ్య బంగాళాఖాతం.
ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నానికి వాయువ్య బంగాళాఖాతంలోనికి ప్రవేశించి ఇది తుఫానుగా మారింది. ఈ సమయంలో గాలి వేగము గంటకు అరవై ఐదు కిలోమీటర్లు. తీవ్ర అల్పపీడనము వాయుగుండము తుఫానుగా మారిన తర్వాతే దానికి పేరు పెడతారు. వాతావరణ శాఖ ముందస్తుగా రూపొందించుకున్న జాబితా నుండి ఈ తుఫానుకు రెమల్ అని పేరు పెట్టారు. మే నెల ఇరవై ఐదవ తేదీ ఈ సైక్లోను వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తర దిశగా ప్రయాణించింది. మే నెల ఇరవై ఆరవ తేదీన ఈ తుఫాను తీవ్ర తుఫానుగా వాయువ్య బంగాళాఖాతంలో బలపడింది. ఈ సమయంలో గాలి వేగము గంటకు తొంభై ఐదు కిలోమీటర్లు. మే నెల ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు బంగ్లాదేశ్ తీరానికి సమీపించే సమయంలో ఈ తీవ్ర తుఫాను యొక్క గాలి వేగము గంటకు నూట పది కిలోమీటర్లకు పెరిగింది. మే నెల ఇరవై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఈ తీవ్ర తుఫాను బంగ్లాదేశ్ వద్ద తీరాన్ని దాటే సమయంలో గాలి వేగము గంటకు వంద కిలోమీటర్లు. మే నెల ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి సమయంలో ఈ తీవ్ర తుఫాను తుఫానుగా బలహీనపడి బంగ్లాదేశ్ భూభాగంలో కేంద్రీకృతమై ఉన్నది. ఈ సమయంలో గాలి వేగము గంటకు ఎనభై ఐదు కిలోమీటర్లు. ఈ తుఫాను మే నెల ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు తీవ్ర అల్పపీడనంగా బలహీనపడి బంగ్లాదేశ్ ఉపరితలం మీద కేంద్రీకృతమై ఉన్నది. ఈ తుఫాను ఈ రోజు నాటికి అనగా మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి మరింత బలహీనపడి బంగ్లాదేశ్ ఈశాన్య ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనంగా కేంద్రీకృతమైనది. తుఫాను గమనము దిశకు సంబంధించి ఎప్పటికప్పుడు భారత వాతావరణ శాఖ విడుదల చేసే పటాల సహాయంతో మనం తాజా సమాచారాన్ని తెలుసుకుని ముందు జాగ్రత్తలు తీసుకునేందుకు అవకాశం కలుగుతుంది.